హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. ఈరోజైతే పొద్దున్నే లోకల్ కిరాయికి ఒకటి కాల్ రావడం అయితే జరిగింది. నిన్నైతే ఏం లేదు, నిన్న రెండు బండ్లు ఖాళీగానే ఉన్నాయి. నిన్న వర్షం కొట్టింది కదా, అందుకని చెప్పేసి ఎవరు ఏం చెప్పలేదు. నేను కూడా ఇంటి దగ్గరే ఉన్నాను. ఈరోజైతే పొద్దున్నే ఒక కాల్ రావడం జరిగింది లోకల్కి. సరే వస్తున్నా అని చెప్పేసి బయలుదేరాను. మన ఇంటి దగ్గర నుంచి లోడింగ్ పాయింట్కి అయితే ఒక కిలోమీటర్న్నర అట్లా ఉంటుంది అంతే అండి. వాళ్ళే అనమాట, వాళ్ళు మేస్త్రీలు, వాళ్ళు లోడ్ అయితే చేసుకుంటున్నారు. వీళ్ళకి సంబంధించి పొద్దున ఒక రీల్ కూడా పెట్టానండి. ఏంటంటే వీళ్ళే బిల్డర్ అన్ని మెటీరియల్తో సహా ఇల్లు కట్టించేస్తున్నారంట, ముందే మాట్లాడుకొని రీల్ పెట్టాను చూడండి, లింక్ పెడతాను. లోడ్ అయితే చేస్తున్నారు. మొత్తం 18 బాక్సులు ఏమోనంట, అంటే 36 పీసెస్ ఏమో ఉంటాయి, అంటే రెండు రెండు ఉంటాయి కదా అలా అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళే మేస్త్రీలు, వీళ్ళే వర్కర్లు అండి. ఇక్కడ చూడండి, అది సీసీ ఫుటేజ్ అన్నట్టు, వాయిస్ కమాండ్ ఇచ్చే సీసీ ఫుటేజ్. నార్మల్గా దానికి కాల్ లిఫ్ట్ చేయడం లాంటిది ఏమి ఉండదు, వాకి టాకీలు అన్నమాట. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చు, అంటే డైరెక్ట్ లిఫ్ట్ అయిపోతుంది అనమాట. ఏం చేస్తారు ఏంటి ఏం కదా అనేది అన్న మాట్లాడి విన్నారు కదా. అది చూపించండి చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను దాన్ని. అది చూడండి, అది నాకు తెలిసి 180 డిగ్రీస్ రొటేట్ అవుతుంటుంది. 180 ఉంటుందో, 180 అయితే నాకు అనిపించింది, 360 అవుతుంది కావచ్చు.
కనబడతా చూస్తాడు నన్ను తిడతాడు.
అది సోలార్ అనమాట, పవర్ లేకున్నా పర్లేదు సోలార్ తోటి నడుస్తుంది. అది చూడండి, అది టెక్నిక్ తోటి దారం కట్టి నట్లు లూజ్ చేసి జస్ట్ సుత్తితో కొడితే కిందికి వచ్చాయి. అంటే ఒకవేళ ఆ దారం కట్టకపోతే ఇటు తట్టి అటు ఇటు పడుతుంది, కాళ్ళ పైన పడుతుంది. కొంచెం పని చేస్తున్నప్పుడు కూడా కొంచెం తెలివెంబడి చేయాలన్నమాట. వీళ్ళు బాగానే చేస్తుర్రు. మొత్తానికి అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసాము. అన్లోడ్ చేసేస్తున్నారు. వీళ్ళని చూస్తే నాకు బాగా అనిపిస్తుంది, బాగా చేస్తారు పని. ఎందుకంటే వీళ్ళే మేస్త్రీలు, వీళ్ళే వర్క్ చేసుకోవడం, వీళ్ళే ఒక పని మొదలు పెట్టారనుకో మంచిగా నీట్గా క్లియర్గా వాళ్ళు వాళ్ళే చేసుకోవడం. ఎవరి పని వాళ్ళు చేస్తే కొంచెం నీట్గా ఉంటుంది కదా, వీళ్ళ పని విధానం కూడా అలానే ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. చిన్న పని అయినా వీళ్ళే చేసుకుంటారు, పెద్ద పని అయినా వీళ్ళే చేసుకుంటారు. మొత్తానికి అన్లోడ్ అయితే అయిపోయింది. మనకైతే ఒక 500 వచ్చాయి లోకల్ అనమాట. లోడింగ్ నుంచి అన్లోడ్ పాయింట్కి ఇంటికి వెళ్తున్నాము. అన్లోడ్ పాయింట్కి 448 కిలోమీటర్స్ ఉంటుంది. ఒక 500 అయితే ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కాల్ రావడం జరిగింది. లోకల్ కిరాయి ఇది కూడా చల్లగా వేసుకుపోవాలన్నమాట. ఇది కూడా సేమ్ లోడింగ్ పాయింట్ 1.5 కిలోమీటరే ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాను. లోడ్ అయితే బండి లోడింగ్కి పెట్టాను, వాళ్ళు లోడ్ చేస్తారు. అవి వేసేవి తక్కువనే, 10 కట్టలు ఏమో వేస్తారు అంతేగాని మనోళ్ళు అయితే చాలామంది వచ్చారు. సరే వాళ్ళు పెట్టిన విధానంగా బండి అయితే పెట్టాను, వాళ్ళు అయితే లోడ్ చేసుకుంటారు. కొంచెం స్టీల్ వేసుకుపోయినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. వెనకాల ఎల్లో కవర్ కానీ ఏదైనా కవర్ కానీ కట్టుకోవాలి, వెనకొచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. మనం కూడా కొంచెం స్పీడ్ వెళ్ళకుండా జాగ్రత్తగా వెళ్ళాలి, చూసుకుంటూ వెళ్ళాలి. వెనక కడ్డీ కూడా కొంచెం గట్టిది పెట్టుకోవాలండి, లేదనంటే మధ్యలోకి వంగిపోతుంది.
లోడ్ అయితే అయిపోయింది, వెళ్తున్నాను. దగ్గరే అనమాట. అది కూడా జస్ట్ 4 కిలోమీటర్స్ ఉంటుంది లోడింగ్ పాయింట్ నుంచి. సారీ, 4 ఉండదు, 6 ఉంటుంది. 6 6 12 వస్తుంది. ఇక మన హారన్ అయితే రావట్లేదు, బండి హారను. అదేదో ఫీజు పోయినట్టుంది. ఇంటికి పోయిన తర్వాత చూసుకోవాలి మనమే. చిన్న చిన్న వర్క్లు నేను చేసుకుంటాను. లోడ్ అయితే మొత్తానికి అయిపోయింది. అతను 800 అడిగాను, 700 ఫోన్ చేశాడు.
మనకి ఇంటికి వచ్చేలోపే
మూడో ఫోన్ రావడం జరిగింది. ఈరోజు మనకి ఇది మూడో కిరాయి. ఏంటంటే పత్తి తీసుకెళ్ళాలి రేపు మార్కెట్కి అని చెప్పారు. రేపు తీసుకెళ్ళాలంటే ఈ రోజే లోడ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అది కుల్లా పత్తి అన్నమాట. లోడ్ చేసేసరికి ఒక 2 అవర్స్ అట్లా పడుతుంది. నేనైతే లోడింగ్ పాయింట్కి వచ్చాను. మళ్ళీ వచ్చారు, వాళ్ళైతే లోడ్ చేస్తున్నారు. ఇదేంటంటే ఎనిమాముల మార్కెట్ అనమాట. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను, నార్మల్గా 25 కిలోమీటర్స్ ఉంటుంది, అప్ అండ్ 50 వస్తుంది. నార్మల్గా అయితే మేము ఫుల్ లోడ్ అయితే 2000 తీసుకుంటాము. ఎందుకంటే వెయిటింగ్ చాలా చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ లోడ్ అయితే చూసి తీసుకుంటాం అన్నమాట.